Hi everyone, welcome back to Neetha Setty. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీషో నుంచి ఇంకొక శారీ అయితే తెప్పించాను. ఆ శారీ ఎలా ఉంటుందంటే బ్లాక్ శారీ, బ్లాక్కి రెడ్ కాంబినేషన్ అనమాట. కాంబినేషన్ అయితే సూపర్లో సూపర్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది. ఇదే అండి ఆ శారీ. ఇది పైన బార్డరు కొంచెం కొద్దిగా చిన్నది ఇచ్చారు, అయితే కడ్డీ బార్డర్ అనమాట. ఇది కింద బార్డరు. కింద బార్డర్ నేను నిన్న చూపించిన శారీ లాగే ఇక్కడేమో కడ్డీ బార్డర్ వచ్చింది, ఇక్కడేమో మామూలుగా డిజైన్ బార్డర్ వచ్చింది. డబల్ బార్డర్ లాగా ఉంది ఈ శారీ అయితే. ఒక్కసారి చూడండి. ఇది శారీ. బ్లాక్ మీదకి ఏ కాంబినేషన్ అయినా కానీ సూపర్గా సూపర్లో సూపర్ ఉంటుంది. నాకు బాగానే ఇష్టం బ్లాక్. నేను బ్లాక్ శారీస్ కూడా చాలా తీసుకున్నాను, కానీ బ్లాక్ చూడంగానే బాగుంటుంది, ఎలాంటి వాళ్ళకైనా బాగా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ చూడండి. ఈ బ్లౌజ్కి అక్కడ మధ్య ఇదంతా కూడా ఫ్లవర్ ఫ్లవర్గా ఇట్లా డిజైన్ వచ్చిందనమాట. బ్రొకెట్ బ్లౌజ్ ఇది, చాలా సన్న వర్క్, చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇంకా బ్లౌజ్ అంతా ఇదే వర్క్ వచ్చింది. బార్డరు ఇట్లా ఎల్బో హ్యాండ్స్కి వచ్చేలాగా బిగ్ బార్డర్, పైన బార్డర్ కూడా ఇచ్చారు బ్లౌజ్కి. కడ్డీ బార్డర్ అంటారు కదా, బనారస్ పట్టుకొస్తుంది కడ్డీ బార్డరు, సేమ్ ఆ టైపే ఉంది. ఈ శారీకి ఎక్కడా కూడా ప్లెయిన్ క్లాత్ అయితే లేదు. ఇది పళ్ళు, పళ్ళు డిజైన్ వేరు, బ్లౌజ్ డిజైన్ వేరు. మీరు కొంచెం దగ్గరగా చూడండి. ఇది పళ్ళు డిజైను, షైనింగ్ వస్తుంది కదా. ఇది బ్లౌజ్ డిజైన్. బ్లౌజ్కి ఏమో ఫ్లవర్స్ ఫ్లవర్స్గా ఇచ్చారు, దీనికేమో ఇంకొక పెట్టెలాగా అలా ఎలా పెట్టెలాగా ఇచ్చారు, బాక్సులు బాక్సులుగా ఇచ్చారు. ఇది శారీకి ఉన్నటువంటి మధ్య మధ్యలో బుటీస్.
ఈ బుటీస్ వల్లే శారీ చాలా అంటే చాలా బాగుంది, నిజంగా సూపర్ డూపర్గా ఉంది. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజు, దూరం నుంచి కూడా చూపిస్తున్నా చూడండి. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది శారీ. శారీకున్న కింద బార్డర్ ఇది. శారీకి వచ్చిన పైన బార్డర్ ఇది. శారీ అంతా ఇంక ఇలా బూటీస్ వస్తాయి. ఇదంతా శారీ ఇలా ఉంటుంది శారీ మొత్తం. ప్లెయిన్ క్లాత్ అయితే ఎక్కడా లేదు చూడండి. స్టార్టింగ్ నుంచి కూడా మనకి బోర్డర్ వచ్చింది, బుటీ వచ్చింది, రెండు వచ్చినాయి ఇక్కడ స్టార్టింగ్. మనకి బ్లౌజ్ జనరల్గా ఇట్లా బ్యాక్ ఇస్తారు కదా, బట్ ఇక్కడ ఏమంటే ఫ్రంటే ఇచ్చారు, బల్లు వైపే ఇచ్చారు. ఇప్పుడు కింద బార్డర్తో చూపిస్తాను చూడండి. ఇది కింద బార్డరు శారీ. సారీ క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ బ్లౌజ్ మనం కుట్టించినా కూడా ఒక డిజైనర్ బ్లౌజ్ లాగా అనిపిస్తుంది. అంటే దానికి మనం ప్రత్యేకంగా జనరల్గా మనం ఏదైనా శారీ ఇలా బోర్డర్స్ ఉన్న శారీస్కి అయితే మనం ఏం చేస్తామంటే ఏదైనా వర్క్ వేస్తే బాగుంటుంది అని అనుకుంటాము. బట్ ఇక్కడ అవసరం లేదండి. అదేమంటే ఎల్బో హ్యాండ్స్ వచ్చినాయి, రావడం రావడం అది ఎల్బో హ్యాండ్స్ వచ్చింది. ఎల్బో హ్యాండ్స్ అని ఇక్కడ మనకి బ్లౌజ్ వస్తుంది కదా, ఆ బ్లౌజ్కి కూడా వర్క్ వచ్చింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది వర్క్. అంటే అదే ఆ బ్లౌజే బ్రొకెట్ బ్లౌజే ఫ్లవర్స్ లాగా డిజైన్గా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ క్లాత్ కూడా చాలా ఉందండి, చాలా బాగుంది. మరీ పలసగా లేదు, మరీ వెయిట్గా లేదు, మీడియం అనమాట, లైట్ వెయిటే ఇది. ఈ బుటీస్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. బ్యాక్ సైడ్ వర్క్ కూడా మనకి ఎక్కడా కూడా పళ్ళు పట్టుకునే రకంగా ఉండదన్నమాట. చాలా అంటే చాలా నీట్గా వచ్చింది ఫినిషింగ్ మాత్రం.
ఇదిగోండి, నేను బ్యాంగిల్ వేసుకున్నాను కదా, అసలు ఎక్కడ పట్టుకోవట్లేదు. ఇది పై వైపు వచ్చిన బోర్డర్. ఈ పై వైపు వచ్చిన బోర్డర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. నాకైతే సూపర్గా నచ్చింది. అంటే ఇది కట్టుకుంటే ఎలా ఉందంటే పట్టు చీర కట్టుకున్నట్లు అలా లుక్ అయితే వచ్చింది. ఇది మనం జనరల్గా పార్టీస్కి కానీ ఫెస్టివల్స్కి కానీ బ్లాక్ చాలామంది ఇష్టపడరు. బట్ బ్లాక్ వేసుకుంటే మాత్రం సెంట్రల్ అట్రాక్షన్గా బాగుంటారు. బ్లాక్ నిజంగా అందరిలో కల్లా స్పెషల్గా కనిపించేలా చేస్తుంది. బ్లాక్ మీరు ఎవరైనా వేసుకొని ఏదైనా పార్టీకి వెళ్ళారనుకోండి, అందరూ మిమ్మల్ని చూస్తారు. అంటే బ్లాక్ అంత బాగుంటుంది. బట్ కొంతమంది ఏందో సెంటిమెంట్గా బ్లాక్ బాగోదు, వేసుకోకూడదు అలా అంటారు. కానీ బ్లాక్ మాత్రం సూపర్లో సూపర్ ఉంటుంది. ఈ కాంబినేషన్ అయితే అద్దిరిపోయింది అసలు. ఎంత బాగుందంటే ఈ కాంబినేషను. జనరల్గా దీనికి రాణి కలర్ వస్తుంది, బట్ ఇది రెడ్ వచ్చింది. రెడ్ బ్లాక్ అయితే అదిరిపోయింది. ఈ బార్డర్ అయితే కంచి బార్డర్ కనుక ఎలా అయితే వస్తుందో అలాగా కడ్డీ బార్డర్ వచ్చింది. ఈ కడ్డీ బార్డర్ కింద ఇచ్చారు, ప్లస్ ఇంకొక బార్డర్ కూడా ఇచ్చారు, డబుల్ బార్డర్ లాగా ఇచ్చారు. ఒకటేమో కంచి బార్డర్ లాగా ఇచ్చారు, ఇక్కడ పైన మళ్ళీ డిజైన్ వచ్చినటువంటి ఒక బార్డర్ ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో శారీ కట్టుకుంటే. అంటే నేను ఇప్పుడు శారీ మీకు కట్టి అయితే చూపించలేనండి, అంటే కొంచెం నా హ్యాండ్ ఫ్రాక్చర్ అవడం వల్ల ఏమవుతుందంటే ఇంకా కొంచెం ఇట్లా పిన్స్ పెట్టడానికి కొద్దిగా ప్రాబ్లంగా ఉంది, పెట్టలేకపోతున్నాను. అందుకని నేను మీకు శారీ కట్టి అయితే చూపించలేకపోతున్నాను, అందుకే ఇలా చూపిస్తున్నాను. కొన్ని రోజులైతే కట్టి చూపిస్తాను. ఈ శారీస్ కట్టుకొని కూడా నీకు చూపిస్తాను, బట్ ఇప్పుడైతే ఇలానే చూపించగలను నేను. ఇది అండి, చూడండి ఎంత బాగుంది శారీ అయితే, సూపర్లో సూపర్ ఉంది కదా. కాంబినేషన్ అయితే అద్దరిపోయింది, నాకైతే సూపర్గా వచ్చింది. ఇది ఫెస్టివల్ కట్టుకుంటే అద్దరిపోయిద్దండి. మనం ఎక్కడికైనా వెళ్ళినా, ఏదైనా ఫంక్షన్కి పార్టీకి వెళ్ళినా కానీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నాకు ఇది కాస్ట్ అంటే ఈ శారీ నేను తీసుకొని చాలా నెలలు అయిపోయింది, చాలా నెలలైందో ఇయర్ అయిపోయిందో, బట్ నాకు చేయటానికి కుదరలేదు, అందువల్ల నేను ఇది చేయలేకపోయాను. నేను స్క్రీన్ మీద అయితే ఇస్తాను. ఒక్కొక్క శారీకి అయితే స్క్రీన్ మీద ఇవ్వడం నేను ఒకవేళ మర్చిపోతే మీరు డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్ చేయండి. శారీ కోడ్ ప్రైస్ అయితే కంపల్సరీ ఇస్తాను నేను. మీరు నేను స్క్రీన్ మీద ఇవ్వలేదు అని చెప్పేసి అనుకోవద్దు. స్క్రీన్ మీద ఒక్కొక్కసారి నేను మర్చిపోతే డిస్క్రిప్షన్లో మీరు ఒక్కసారి చెక్ చేయండి, ఖచ్చితంగా ఉంటుంది. నేను చాలా క్వాలిటీ అయితే చాలా మంచిగా ఉన్న శారీసే చూపిస్తున్నాను. ఈ శారీస్ క్వాలిటీ అయితే సూపర్లో సూపర్ ఉంది, అవసరంగా ఉంది. ప్రైస్ కూడా మనకి అందుబాటులో ఉండే అంత లో ప్రైస్లోనే చూపిస్తున్నాను.
మరి అంత హై కూడా చూపించను, ఎందుకంటే కొంతమంది డైలీ వేర్కి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఏదో అట్లా ఫ్రైడే స్పెషల్గా కట్టుకోవాలని అలా అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు కూడా ఈ శారీస్ చాలా కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట, కంఫర్టబుల్గా ఉంటాయి. ఏమంటే మనం దీన్ని రోజంతా కూడా వేర్ చేసినా మనకి ఎంత ఇబ్బంది అనిపించదు, ఎందుకంటే ఇవి కొంచెం లైట్ వెయిట్లోనే ఉంటాయి కాబట్టి సూపర్లో సూపర్ ఉంటాయి. ఇదే అండి ఆ శారీ. సో మీకు ఈ శారీ బాగా నచ్చిందా? దీంట్లో చాలా కలర్స్ కూడా ఉన్నాయి. నాకు చాలా కలర్స్ ఉన్నాయి, అక్కడ ఉన్న కలర్స్లో చాలా ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయి. బట్ నాకు ఈ శారీ నచ్చడం వల్ల నేను బ్లాక్ అయితే ప్రిఫర్ చేశాను. బ్లాక్ ఎన్ని శారీస్ ఉన్నా కానీ ఈ శారీకి ఉన్నటువంటి అట్రాక్షన్ ఈ శారీ ఇదే అనమాట. ఇంకా ఆల్మోస్ట్ ఆ కలర్స్ అన్నీ ఉన్నాయని చెప్పేసి నాకు ఈ శారీ నచ్చి ఎలా వస్తుందో అని ఈ శారీ తీసుకున్నాను. శారీ అయితే అవసరంగా ఉందండి. బార్డర్ అయితే బిగ్ బార్డరే వచ్చింది. బిగ్ బార్డర్ రావటం కూడా మంచిదే, ఎందుకంటే మనకి పట్టు లాంటి లుక్ వస్తుంది. శారీ అయితే సూపర్ సూపర్ సూపర్. ఈ బుటీస్ ఉన్నాయి కదా, ఈ బుటీస్ వల్ల ఇంకా అందం వచ్చింది ఈ శారీకి. చూడండి ఎంత అట్రాక్టివ్గా ఉందో. నాకైతే సూపర్లో సూపర్ వచ్చింది. సూపర్ అన్నాను, సూపర్ అంటే సూపర్. సో నేను మీకు ఈ శారీని అయితే కట్టి చూపించలేను అని చెప్పాను కదా. సో మీకు అందరికీ ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక శారీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. బాయ్. మీ Neetha Setty. Thank you.